Telangana ముఖ్యమంత్రిగా revanth reddy అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ సౌకర్యం హామీని అమలు చేశారు. cm revanth reddy మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ హయాంలో జరిగిన ఛత్తీస్గఢ్లో జరిగిన విద్యుత్ ఒప్పందం మీద విచారణకు నిర్ణయించారు. జ్యుడిషియల్ విచారణకు శాసనసభలోనే రేవంత్ నిర్ణయం తీసుకున్నారు. విద్యుత్ పరిస్థితులపైన ప్రభుత్వం సభలో శ్వేతపత్రం విడుదల చేసింది. ఈ చర్చలో భాగంగా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పైన మంత్రి కోమటిరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. వీటిపైన విచారణకు ఆదేశించాలని జగదీశ్వర్ ప్రభుత్వానికి సవాల్ చేశారు. ఈ చర్చలో జోక్యం చేసుకున్న ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యుత్ సెంటిమెంట్ను అస్త్రంగా మలుచుకుని రాజకీయ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇచ్చిందని, ఆర్థిక దోపిడీకి పాల్పడిందని ఆరోపించారు. ఛత్తీస్గఢ్తో 1000 మెగావాట్ల ఒప్పందంలో విద్యుత్ ఉపయోగించుకున్నా ఉపయోగించుకోకున్నా డబ్బులు చెల్లించాలని ఉందని, ఈ ఒప్పందం వెనుక నాటి ప్రభుత్వ ఉద్దేశం ఏమిటో విచారణలు తేలుతాయని cm revanth reddy అన్నారు. నాడు సభలో ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ వీటిపైన నిలదీసిందని, ప్రభుత్వం సమాధానం చెప్పకుండా తప్పించుకుందని ఆయన అన్నారు. చర్చ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మధ్య వాడివేడి చర్చ జరిగింది. ముందుగా యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టులో పెద్ద కుంభకోణం జరిగిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపిస్తూ ఇందులో 10,000 కోట్లను జగదీష్ రెడ్డి తిన్నారని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై జగదీష్ రెడ్డి ధీటుగా స్పందించారు. కోమటిరెడ్డి చేసిన ఆరోపణలపై సిట్టింగ్ జడ్జితో లేదా కమిషన్తో విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని జగదీష్ రెడ్డి కోరారు. ఆ విచారణలో దోషులు దొరికితే వాళ్లకు శిక్ష వేయాలన్నారు. లేదంటే ఆధారాలు లేకుండా అసంబద్ధ ఆరోపణలు చేసిన వారికి శిక్ష పడాలన్నారు. దీనిపై స్పందించిన cm revanth reddy మాట్లాడుతూ 3 అంశాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించారు. ఆ విచారణతో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన ఆరోపణలపై కూడా విచారణ చేస్తామని అన్నారు. భద్రాద్రి ప్రాజెక్టులో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడకంపైన cm revanth reddy న్యాయ విచారణకు ఆదేశించారు. భద్రాద్రి ప్రాజెక్టులో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఒప్పందాల వల్ల ఇండియా బుల్స్ కంపెనీకి లాభం చేకూరిందని, దీనిపై న్యాయ విచారణకు ఆదేశిస్తున్నామని revanth reddy ప్రకటించారు. మొత్తానికి సీఎం రేవంత్ గత ప్రభుత్వ హయాంలో జరిగిన అన్ని రకాల ఒప్పందాల వ్యవహారాలను వెలికితీస్తుండటంతో ఇంకా ఎన్నెన్ని అవినీతి బాగోతాలు బయటపడతాయోనని పొలిటికల్ సర్కిల్స్లో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.